మూడు రంగుల జెండా పార్టీ మూడు చక్రాల ఆటో కార్మికుల జీవితాల్లో చీకటి నింపిందని Siddipet auto credit cooperative society అధ్యక్షులు పాల సాయిరాం మండిపడ్డారు. ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయం చూపకుండా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల ఆటో కార్మికులు ఉపాధి కోల్పోతున్నారన్నారు. బతుకు మీద భారంతో ఎంతో మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. Siddipet auto credit cooperative society కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆటో కార్మికులతో కలిసి ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయం వల్ల సుమారు యాభై లక్షల ఆటో కార్మికుల జీవితాలు రోడ్డున పడ్డాయన్నారు. రెక్కాడితే గాని డొక్కాడని ఆటో కార్మికుల జీవితాలపై కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచన చేయాలని కోరారు. ప్రభుత్వం స్పందించి ఆటో కార్మికులకు న్యాయం చేయకపోతే కార్మికులందరినీ ఏకం చేసి పోరాటం చేస్తామని హెచ్చరించారు.
ఆటో కార్మికుల పట్ల ఒక వివక్ష పూరిత ధోరణితోని ఏమాత్రం చిత్తశుద్ధి, ఒక రెస్పాన్సిబిలిటీ, బాధ్యత లేకుండా ప్రవర్తిస్తుంది. అయితే ప్రభుత్వం వెంటనే ఒక మానవీయ కోణంలో ఆలోచించి ఆటో డ్రైవర్లకు, ప్రతి ఆటో డ్రైవర్ కోరుతుండు, మీరేదో సంవత్సరానికి పన్నెండు వేలని బూటకపు హామీలు ఎన్నికల్లో ఇచ్చిండ్రు. మేము మీ రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని, కాంగ్రెస్ పార్టీ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆటో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ పక్షాన ఆటో కార్మికులందరి తరపున నెలకు పదివేల జీవనభృతి ఇస్తే కనీసం ఒక భరోసా ఉంటుంది. ఇట్లాంటి ఆత్మహత్యలు ఆగిపోతాయి. ఎన్నో గరీబ్ కుటుంబాలలో మీరు కొత్తగా పిట్టల్లాగా రాలే ఆటో కార్మికులు చనిపోకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక మంచి శుభసూచకమైన ఒక పాజిటివ్ అడిగేస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఒకవేళ ఇదే నిర్లక్ష్య ధోరణి ఇక ముందు కూడా కొనసాగితే మేము ఆటో కార్మికులందరినీ సమీకరించి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు కూడా ఆందోళన పథానికి ఎత్తుతాం. మీరు.